Welcome to STV news. Karthika పౌర్ణమి సందర్భంగా బాసర గోదావరి తీర ప్రాంతం ఆధ్యాత్మిక వాతావరణంతో కాంతియుతంగా మారింది. వేలాది మంది భక్తులు తెల్లవారుజాము నుంచే గోదావరిలో స్నానం చేసి బాసర సరస్వతి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్రం నలుమూలల నుంచి మాత్రమే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి తమ మొక్కులు తీర్చుకున్నారు. రాత్రి నిర్వహించిన గంగాహారతి, జ్వాలాతోరణం కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు, వైదిక బృందం వేద మంత్రాలతో గోదావరి తీరాన్ని మార్మోగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ దంపతులు ఉత్సవాలలో పాల్గొని గంగాహారతికి హాజరయ్యారు. వేద పండితులు వారికి ఆశీర్వచనాలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. గోదావరి తీరమంతా దీపాల కాంతులతో నిండిపోగా భక్తుల భజనలు, హారతుల నినాదాలతో బాసర పుణ్యక్షేత్రం ఆధ్యాత్మిక కాంతులతో మునిగిపోయింది. ఈ కార్యక్రమంలో జిల్లా SP Janaki Sharmila, Bhainsa sub collector Ajmeera Sanket Kumar, ఏఎస్పీలు అవినాష్ కుమార్, రాజేష్ మీనా తదితరులు అధికారులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
గోదావరి అమ్మవారికి దీపము సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా చేతులు జోడించాలి, చెప్పాలి. సాధ్యంత్రివర్తి సంయుక్తం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపరాజ నమోస్తుతే. గోదావరి మనమందరం కూడా పాల్గొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం మన పూర్వజన్మ సుకృతము. కారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాయే నమః.
అలా తెప్పపై అమ్మవారు విహరిస్తూ ఉన్నారు. ఇటువంటి సుందరమైన దృశ్యం మనకు మరొకసారి కనబ.